హాయ్ అండి, welcome back to Manasa Prapancham. పాత నైటీని పడేయకుండా ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నేను ఇంకొంచెం వీడియోలు అయితే చేయగలుగుతానండి. ఇప్పుడు ఆ నైటీ నేనైతే సమానంగా అయితే రెండు భాగాలుగా వేసుకొని మిడిల్లోకి అయితే ఇలా కత్తెరతో సమానంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత పై పార్ట్ని తీసుకొని హ్యాండ్స్ కింద వరకు అయితే కట్ చేయాలి. ఇప్పుడు ఆ హ్యాండ్స్ దగ్గర అయితే ఏం అవసరం లేదు, కానీ అది కాటన్ గుడ్డ కాబట్టి పడేయకుండా మనం ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు అవి తుడుచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగతా వేసుకొని దానిపైన ఒకటి కుట్లాగా వేసుకోవాలి. మీకు ఓపిక ఉండి ఉంటే చేత్తో కుట్టుకోవచ్చు, లేదా మిషన్ ఉండాలంటే మిషన్తో కుట్టుకోవచ్చు. కింద అయితే పెద్ద పట్టీలాగైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. ఆ విధంగా కుట్టు అయితే వేసుకునేసాను. కింద పెద్ద పట్టీ లాగైతే ఒకటి పెట్టుకునేసాను. అక్కడ హోల్ అయితే ఒకటి పెట్టుకునేసాను. దానికి దారం పిన్నీస్ అయితే ఎక్కించుకొని ఇలా మనం మొత్తం నాడాలాగా అయితే ఎక్కించుకునేసానండి. ఇప్పుడు ఎక్కించుకున్న తర్వాత అక్కడైతే ముడి వేసుకునేసాను చూడండి. ఇప్పుడైతే దాన్ని తిరగలు తీసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అది కుచ్చులాగా లాగితే చూడండి ఎంత బాగా అయితే వచ్చేసి. ఇప్పుడు వింటర్ అయితే అయిపోయి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇలా లావుగా ఉండే బొంతలు, దుప్పట్లు అలాంటివన్నీ దాంట్లో పెట్టేసుకొని ముడివేసుకుంటే దుమ్ము అనేది పట్టదండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మిగిలిన చిన్న పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా పైన ఒకటి ఒక కుట్టు వేసుకునేసి చిన్న అయితే ఒక పట్టీలాగా పెట్టుకునేసి అక్కడ హోల్ అయితే పెట్టుకునేసానండి. దానికైతే ఇప్పుడు సూది దారం ఎక్కించుకొని కూడా అలా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అలా పెట్టేసుకున్న తర్వాత గట్టిగా ముడైతే వేసేసాను. ఇప్పుడైతే దాన్ని తిరగలు తిప్పేసి మన ఇంట్లో ఎప్పుడో ఒకసారి వాడే హ్యాండ్ బ్యాగులు అలాంటివి ఉంటాయి కదా, అవైతే అట్టే పెట్టేసి దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా దీంట్లో పెట్టేసి కానీ మనం కానీ పెట్టేసుకున్నామంటే దుమ్ము అనేది పట్టదు, మనకి శ్రమ కూడా చాలా తక్కువ అవుతుంది. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తే నేను ఇంకొంచెం వీడియోలు చేయగలను, నాకు మోటివేషన్గా ఉంటుందండి. బాయ్. మరి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.